హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, మహామంత్రి సలహా. ఆనందగిరి రాజ్యాన్ని మైత్రివర్ధనుడు పాలించేవాడు. ఒకరోజు సైన్యాధిపతి వచ్చి, రాజా, రాజ్యంలో కోతుల బెడద ఎక్కువైంది. వీధి వ్యాపారులను దుకాణం తెరవనివ్వడం లేదు, ఇళ్లలోకి వస్తున్నాయి. వెంటనే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి అని అన్నాడు. కాసేపు ఆలోచించిన రాజు మంత్రుల సలహా అడిగాడు. సైన్యాన్ని పిలిపించి బంధించాలని, ఇళ్లకు రక్షణ కవచాలు ఏర్పాటు చేసుకోవాలని ఒక్కొక్కరు ఒక సలహా ఇచ్చారు. కానీ అవేవీ రాజుకి అంతగా నచ్చలేదు. మూగజీవాల్ని కొట్టించడం తప్పు, రక్షణ కవచాలు ఏర్పాటు చాలా ఖర్చుతో కూడుకున్నదని ఆలోచించసాగాడు రాజు. అప్పుడు మహామంత్రి, రాజా, ఏ సమస్యకైనా పరిష్కారం దాని మూలంలోనే ఉంటుంది. మన రాజ్యంలోని అడవిలో ఈ మధ్య ఎక్కువగా చెట్లు నరికేస్తున్నారు. దాంతో అక్కడ ఉండాల్సిన కోతులన్నీ రాజ్యం లోపలికి వస్తున్నాయి కదా. ఇక మీదట ఎవ్వరూ అడవిలోకి చెట్లను నరికొద్దని ఆదేశాలు జారీ చేస్తున్నాను. కానీ ప్రస్తుతం సమస్య నుంచి ఎలా గట్టెక్కాలి అన్నారు. బాణాసంచ కాల్చి ఆ శబ్దాలతో కోతులను రాజ్యానికి తూర్పు దిక్కు అడవిలో తరమాలి. అక్కడ వాటికి కొంత ఆహారం దొరుకుతుంది. కొన్ని రోజుల వరకు వాటికి మరికొంత ఆహారాన్ని మనమే ఏర్పాటు చేయాలి. అప్పుడు అవి ఊళ్ళకు రావడం మానేస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఖాళీగా ఉన్న అడవి ప్రాంతంలో త్వరగా పళ్ళనిచ్చే మొక్కల్ని నాటాలి. అప్పుడు ఇక రాజ్యానికి కోతుల బాధ తప్పుతుంది అని చెప్పాడు మహామంత్రి. వెంటనే ఆ పనులన్నీ జరిగేలా చూశారు రాజుగారు. అలా కొన్ని నెలల్లోనే రాజ్యానికి కోతుల బెడద పూర్తిగా తొలగిపోయింది.